ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ మంత్రి పేర్ని నాని చేసిన తాజా వ్యాఖ్యలు ఇప్పుడు పెను సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య ఉన్న సంబంధాలపై ఆయన బయటపెట్టిన విషయాలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైఖరిని ఎండగడుతూనే గతంలో జరిగిన కొన్ని తెరవెనుక రాజకీయ పరిణామాలను పేర్ని నాని మీడియా ముందుకు ఉంచారు. ఒకానొక సమయంలో భారతీయ జనతా పార్టీ జగన్తో పొత్తు కోసం ఎంతగానో ప్రయత్నించిందో వివరిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ విశ్లేషకులు సైతం ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఆ రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రేజ్ మరియు ఆయనకు ఉన్న ప్రజాదరణ చూసి కేంద్రంలోని బీజేపీ నాయకత్వం ఫిదా అయిందని పేర్ని నాని పేర్కొన్నారు. కేవలం పొత్తు కోసం అప్పట్లో ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా జగన్కు 10 సార్లు ఫోన్ చేశారనే నిజాన్ని ఆయన బయటపెట్టారు. ఢిల్లీ స్థాయిలో జగన్కు ఉన్న ప్రాముఖ్యతను తగ్గించేందుకు చంద్రబాబు నాయుడు అప్పట్లో ఎన్ని కుతంత్రాలు పన్నినా మోడీ మాత్రం జగన్తో కలిసి నడిచేందుకు ఆసక్తి చూపించారని నాని వివరించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం మరియు తన సిద్ధాంతాల కోసం జగన్ ఆనాడు పొత్తుకు ఒప్పుకోలేదని ఆయన స్పష్టం చేశారు. ఒకవేళ జగన్ కనుక అప్పుడు తలొగ్గి ఉంటే రాష్ట్ర రాజకీయ చిత్రం మరోలా ఉండేదని ఆయన అభిప్రాయపడ్డారు. చంద్రబాబు నాయుడు తన రాజకీయ మనుగడ కోసం ఎప్పుడూ ఇతరుల కాళ్లు పట్టుకోవడానికి సిద్ధం ఉంటారని పేర్ని నాని విమర్శించారు. జగన్తో పొత్తు కుదరకపోవడంతోనే బీజేపీ నాయకత్వం వేరే దారి లేక చంద్రబాబును దగ్గరకు తీసిందని ఆయన ఆరోపించారు. జగన్కు ఉన్న సింగిల్ హ్యాండ్ పవర్ ముందు చంద్రబాబు ఎప్పుడూ భయపడుతూనే ఉంటారని, అందుకే అక్రమ పొత్తులతో రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. మోడీ 10 సార్లు ఫోన్ చేసినా జగన్ తన వ్యక్తిత్వాన్ని వదులుకోలేదని, అది జగన్ నైజమని నాని కొనియాడారు. కేవలం అధికారం కోసం పాకులాడే వ్యక్తి అయితే జగన్ ఎప్పుడో బీజేపీతో జట్టు కట్టేవాడని, కానీ ఆయన ప్రజల పక్షాన నిలబడడానికే మొగ్గు చూపారని వెల్లడించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మరియు రాజకీయ వేదికలపై పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్నాయి. జగన్కు మోడీ ఫోన్ కాల్ చేశారన్న అంశంపై ప్రత్యర్థి పార్టీలు ఎలా స్పందిస్తాయో చూడాలి. పేర్ని నాని చేసిన ఈ విషయాలు నిజమైతే అటు ఢిల్లీలోనూ ఇటు ఏపీలోనూ సమీకరణాలు మారుతాయని భావిస్తున్నారు. చంద్రబాబు తన అధికారాన్ని కాపాడుకోవడానికి ఢిల్లీ చుట్టూ తిరుగుతున్న ఈ తరుణంలో నాని చేసిన ఈ ఆరోపణలు కూటమి ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. జగన్ విశ్వసనీయతను చాటి చెప్పడానికి పేర్ని నాని ఈ రహస్యాలను బయటపెట్టినట్లు కనిపిస్తుంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ ఫోన్ కాల్ వ్యవహారం కొత్త మలుపు మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము మిమ్మల్ని లైక్ అడగట్లేదు, సబ్స్క్రైబ్ అడగట్లేదు, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి.